Telugu Desam parliamentary party office ఇరవై రెండో తారీఖు ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి శంకు శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. నేషనల్ హైవే పక్కన డెఫ్ అండ్ డమ్ స్కూల్ పక్కన రెండు ఎకరాలు ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి భూమి కేటా కేటాయించడం జరిగింది. అట్లాగే జిల్లా party president, parliamentary party president అయిన సలగల రాజశేఖర బాబు గారు బాబు గారు సలగల రాజశేఖర బాబు గారు అట్లాగే మీకు తెలుసు మనందరికీ, మన బాపట్ల జిల్లాలో బావుడ ప్రెసిడెంట్గా కూడా, చైర్మన్గా కూడా ఆయన ఉన్నారు. ఆయన గత ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు నాయుడు గారి నిర్ణయం మేరకు సలగల రాజశేఖర్ బాబు గారు ఎలక్షన్ టైంలో జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం, ఎలక్షన్లు అయ్యాక కూడా ఈ సంవత్సరం పదిహేను నెలల తర్వాత మరలా జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా ఆయన్నే కొనసాగిస్తూ కొత్తగా మళ్ళీ చైర్మన్గా, పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. అలా రాజశేఖర్ బాబు గారు కొత్తగా ఎన్నిక కాబడిన తర్వాత పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం కూడా ఆ రోజే మేము నిర్వహిస్తున్నాం. ఇటు పార్లమెంటరీ పార్టీ ఆఫీసు శంకుస్థాపన మరియు సలగల రాజశేఖర్ బాబు గారు ప్రమాణ స్వీకారోత్సవం, అలాగే దానికి కూడా మీడియా మిత్రులు అందరికీ రావాలని, మీ ద్వారా ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్లాలని social media, electronic and print media అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అక్కడే ల్యాండ్ మళ్ళీ అప్లై చేస్తున్నాం. నియోజకవర్గ తెలుగుదేశం ఆఫీస్ మరి బావుడ ఆఫీస్ కూడా పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి వినతి పత్రాలు ఇవ్వటం, అది నెక్స్ట్ పంపించటం, పైకి పంపించటం జరుగుతుంది. ఆ పర్మిషన్స్ వచ్చిన పిదప జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్తో పాటు నియోజకవర్గ తెలుగుదేశం ఆఫీస్ కూడా ఉండేటట్లుగా ముందుకెళ్తున్నాం. దీ ఈ అన్నిటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ కేడరు, వెరసి తెలుగుదేశం కుటుంబ సభ్యులు మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని హాజరయ్యి ఇటు శంకుస్థాపన మహోత్సవం మరియు ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాలు పంచుకుని ఆ రోజు భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఆ భోజన కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుని అందరూ రావాలని మీ ద్వారా ఆహ్వానిస్తూ ఈ విషయాన్ని మీడియా మిత్రులకి తెలియజేయటం జరుగుతున్నది. Thank you.